ఫోక్స్, అది 1957 నవంబరు 3వ తేదీన మాస్కో వీధుల్లో తిరుగుతూ ఉన్న అమాయకమైన డాగ్ లైకా జీవితాన్ని శాశ్వతంగా మార్చేసిన రోజు. లైకాను బలవంతంగా తొలిసారి అంతరిక్షంలోకి పంపారు. కానీ లైకాను తిరిగి భూమికి తీసుకురావడానికి శాస్త్రవేత్తల దగ్గర ఎలాంటి ప్లాన్ లేదు. 90వ దశకంలో స్పేస్ రేస్ పీక్ స్థాయిలో ఉన్నప్పుడు సోవియట్ శాస్త్రవేత్తలు ఒక కీలక విషయాన్ని తెలుసుకోవాలనుకున్నారు. మానవ శరీరంపై అంతరిక్ష ప్రయాణం ఎలా ప్రభావం చూపుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం కోసం మాస్కో వీధుల నుంచి ఒక నోరులేని ప్రాణి లైకాను పట్టుకొని ట్రైన్ చేసి బలవంతంగా స్పేస్లోకి పంపించారు. ప్రయోగ సమయంలో లైకా శరీరానికి ప్రత్యేక సెన్సార్లు అమర్చారు. ఆమె బ్రీతింగ్, హార్ట్ బీట్ని గమనించడానికి ఇవి ఉపయోగపడ్డాయి. రాకెట్ ఆకాశంలో ఎగరడం ప్రారంభించగానే లైకా తీవ్రంగా భయపడింది. ఆమె హార్ట్ బీట్ 3 రెట్లు పెరిగింది. ఉష్ణోగ్రత 40 డిగ్రీకి దూసుకెళ్ళింది. దాంతో కొద్ది గంటల్లోనే లైకా శ్వాస ఆగిపోయింది. అంతరిక్ష చరిత్రలోనే మొదటి స్పేస్ ట్రావెలర్గా లైకా పేరు శాశ్వతంగా నిలిచిపోయింది. కానీ అది ఒక చిన్న ప్రాణి, వెలకట్టలేని ఒక గొప్ప బలి. Like and subscribe.